Hello people, namasthe. మీకు ఇదేంటో తెలుసా? Nasal aspirator. ఇది ఎందుకు యూస్ చేస్తారో తెలుసా? పిల్లలకి తరచుగా కోల్డ్ అవుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ నోస్ బ్లాక్ అయిపోయి అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అలాంటప్పుడు ఇది చాలా యూజ్ అవుతుంది. వాళ్ళకి క్లీన్ చేసుకోవడం రాక చాలా ఇబ్బంది పడతారు. అలాంటప్పుడు ఈ నాజల్ ఆస్పిరేటర్ చాలా హెల్ప్ అవుతుంది. ఇది ఎలా యూజ్ చేయాలి అని అంటే, పైనున్న టిప్ ఉంది కదా, అది చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇట్లా ప్రెస్ చేసి వాళ్ళ నోస్ అంటే ఎడ్జ్లోనే పెట్టాలి, మరీ లోపలికి పెట్టొద్దు. పెట్టి ఇట్లా రిలీజ్ చేయాలన్నమాట, వదిలేసేయాలి. అప్పుడు వాళ్ళ నోస్లో ఉన్న మ్యూకస్ అంతా దాంట్లో వచ్చేస్తుంది. బయట టిష్యూ మీదనో ఒక వేస్ట్ క్లాత్ మీదనో ఇట్లా తీసేసేయాలన్నమాట, స్క్వీజ్ అవుట్ చేసేసేయాలి. నెక్స్ట్ ఏంటంటే ఎవ్రీ యూస్కి వాష్ చేసుకోవాలి, ఫ్రెష్ వాటర్ తోటి వాష్ చేసుకోవాలి. అది ఎలా ఓపెన్ చేయాలన్నది నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా ఓపెన్ చేసి నీట్గా వాష్ చేసుకోవాలి. అండ్ ఇది యూస్ చేస్తూ దీంతో పాటు మనం నాజల్ డ్రాప్స్ కూడా వెయ్యాలన్నమాట. నాజల్ డ్రాప్స్ కూడా ఒక 2-2 డ్రాప్స్ ఈచ్ నాస్ట్రిల్లో 2-2 డ్రాప్స్ వేయాలి. ఇది కూడా చాలా రిలీఫ్ ఇస్తుంది అనమాట పిల్లలకి కోల్డ్ అయినప్పుడు. అండ్ ఈ నాజల్ ఆస్పిరేటర్ అన్నది ఏ మెడికల్ షాప్లో అయినా ఈజీగా దొరికేస్తుంది. అండ్ మ్యాక్స్ట్రా సిరప్ చాలా పనిచేస్తుంది కోల్డ్ ఉన్నప్పుడు పిల్లలకి. సో ఇది కనుక హెల్ప్ఫుల్ అవుతే ప్లీజ్ do like.